Welcome back to Mihiravani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2025 సంవత్సరంలో 27 నక్షత్రాల గురించి ఎలా తెలుసుకుంటున్నాం, దాంట్లో భాగంగా 13వ నక్షత్రం హస్తా నక్షత్రం వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది. ఈ హస్తా నక్షత్రం చెప్పిన 4 పాదాలు కూడా మనకి కన్యారాశిలోకి వస్తాయి. రాశ్యాధిపతి బుధుడు అవుతాడు. అలాగే నక్షత్ర లార్డ్ రవి, నక్షత్రాధిపతి చంద్రుడు. ఈ సంవత్సరం చూసినప్పుడు వీళ్ళకి గతం కంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా సెకండ్ హాఫ్ అయితే చాలా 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 ఫేవరబుల్గా ఉంటుందని చెప్పవచ్చు. ఆర్థిక వ్యవహారాలు కానీ, వృత్తి వ్యాపార విషయాల్లో కానీ, ఆరోగ్య విషయంలో కానీ చాలా మటుకు అభివృద్ధి కనిపిస్తుంది. కుటుంబంలో కూడా శాంతి మరియు ఆనందం కూడా నెలకొంటుంది. వ్యాపారం చేసే వారికి ఎదుగుదల ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఆర్థికంగా మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుందని చెప్పవచ్చు. కొత్తగా చేసే ఫైనాన్షియల్ ప్రణాళికలు అన్నీ కూడా సక్సెస్ అవుతాయి. వృత్తి ఉద్యోగాలు ఉన్న వాళ్ళకి మీ శ్రమకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగస్తులకి పదోన్నతి సూచన. చిన్న చిన్న అనారోగ్యం ఉన్నప్పుడు కూడా మిగిలిన విషయాలంటే చాలా బాగుంటుంది. ఆహార నియమాలు పాటించండి. ముఖ్యంగా